మనకి హనీ వచ్చినప్పుడు అది నెక్స్ట్ తరం కోసం దాచుకొని మైనంతో లాక్ చేస్తుంది. అప్పుడే మనకి హనీ వచ్చినట్టు. ఆ హనీ తీసేటప్పుడు ఏంటంటే ఫేస్ మాస్క్ వాడుకుంటాం. కొబ్బరి పీచు వెలిగించి పొగ పెట్టి ఆ టైంలో దీంట్లో ఈగలు దాంట్లో దులిపేసుకొని బ్రష్ ద్వారా ఈగలన్నీ అక్కడే రాల్పేసుకొని ఆ సీల్ వేసిన దాన్ని మనం చాకు ద్వారా పల్చటి తొక్కలా తీస్తాం. మన దగ్గర సెంటర్ ఫ్యూజ్ గల మిషనరీ ఉంటుంది. దాంట్లో లేయర్ లేయర్లుగా వచ్చి ఒక హ్యాండిల్ వస్తుంది అనమాట. ఆ లేయర్లో ఈ పొట్లనే దింపుకొని హ్యాండిల్ ఫాస్ట్గా తిప్పుకోవటం వల్ల అది గిరగిరా తిరిగినప్పుడు ఆ రొటీట్కి ఆ హోల్స్లో ఉన్న తేనె మాత్రమే బయటకు వస్తుంది. ఆ పట్టు పాడైపోదు, దాంట్లో ఉన్న గుడ్డు లార్వా ఏది మిక్స్ పాడైపోకుండా డ్యామేజ్ కాకుండా హనీ ఒక్కటే వస్తుంది అనమాట. మళ్ళీ లాస్ట్ ఈజ్గా ఆ పొట్టులు తెచ్చి దీంట్లో పెట్టేస్తే మళ్ళీ నెల రోజులకి 25 రోజులకి తేనె వస్తుంది అనమాట. ఆ తర్వాత కూడా ఏంటంటే మనం పెట్టంగానే డైరెక్ట్గా తీసుకొచ్చి తేనె పెట్టదు. ఆ కూలీగలన్నీ కూడా వాటర్ తెచ్చుకొని ఆ హోల్స్ అన్ని క్లీన్ చేసుకొని రెక్కలతో డ్రై చేసుకొని తీసుకొచ్చిన మకరందం కూడా డైరెక్ట్గా తేనె కాదు, వాటర్ రూపంలో ఉంటుందన్నమాట. అవి తెచ్చుకొని వాటి బాడీలో ఇంజిన్స్ అనేవి మిక్స్ చేసుకొని 7 పుక్కెలతో ఆ నోటి నుంచి ఆ నోటికి, ఆ నోటి నుంచి ఆ నోటికి అట్లా 7 పుక్కెలతో ప్రాసెసింగ్ చేసుకున్న తర్వాతే లిక్విడ్ రూపంలో తేనెగా మారుతుంది. సలైవా అంటారు. చాలా మంది తెలియక అవి తినేసి వచ్చి విసర్జిస్తున్నాయి, మనం తింటున్నాం అనుకుంటున్నారు. అలా కాదు, మనం ఎలాగైతే కష్టపడి తినంగా మిగిలిన దాన్ని మన కోసం మన పిల్లల కోసం దాచుకుంటామో అవి కూడా తినంగా మిగిలిన దాన్ని నెక్స్ట్ తరం కోసం దాచుకుంటూ ఉంటాయి. అలా దాచుకున్న దాన్ని నెలకొకసారి మనం తీసుకుంటూ ఉంటాం అనమాట. పట్టు పిండ కూడా తీసే పద్ధతి సార్ అది. బయట అనుకోండి పట్టు రకరకాల షేపుల్లో ఉంటుంది.
అవును. మనకిప్పుడు చెట్లకి వస్తుంది.
అవును సార్,
అది తీయంగానే దాన్ని పిండుతారు కదా!
అవును సార్. అది వాటిని ఏం చేస్తారంటే అది రకరకాల షేపుల్లో వస్తుంది కాబట్టి అది పిండాల్సిందే సార్. దాంట్లో పిప్పుడు కూడా మిక్స్ అవుతుంది. ఎందుకంటే ఆ పట్టులో తేనెతో పాటు ఆ పిప్పుడు కూడా కలిపి పెట్టుకుంటుంది. అది మనం గ్రేడ్ చేయలేం. ఇదేంటంటే తేనె ఒక్కటే వస్తుంది తప్ప ఆ పిప్పుడు కానీ ఆ పట్టు కానీ ఏది పాడైపోదు అనమాట. మళ్ళీ అందుకనే నెల రోజులకి వచ్చేస్తుంది. అది అనుకోండి ఆ పట్టు పిండామనుకోండి ఆ రోజుతో పట్టు పాడైపోతుంది.
హ్మ్. అవును. పాడైపోతుంది.
మళ్ళీ అది కొత్తగా పెట్టుకొని మళ్ళీ ఆ పట్టు అల్లి మళ్ళీ తేనె రావడానికి మళ్ళీ 2 నెలలు 3 నెలలు 4 నెలలు కూడా పట్టవచ్చు అనమాట. అలా ఉంటుంది.
హ్మ్.
అందుకనే మనకు నెలకు ఒకసారి వస్తుంది. ఒక బాక్స్ నుంచి 4 నుంచి 5 కేజీలు అలా వస్తుందండి.
ఓకే.
మనకేంటంటే సీజన్ల వారుగా ఈ బాక్సెస్ అనేది మూవ్ చేసుకుంటూ ఉండాలి. నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటానంటే వాటిలో ఆహారం అనేది దొరకలేదు అనుకోండి, చుట్టుపక్కల ఆ పువ్వులనే లేవకపోతే ఆ ఆహారం దొరకదు, ఆటోమేటిక్గా రాణి వెళ్ళిపోతుంది. దాంతోపాటు ఈ కూలీలు వెళ్ళిపోయి బాక్సులు ఖాళీ అయిపోతాయి అనమాట. మనం అందుకనే ఏరియాల వారుగా సర్వే చేసుకొని ఎక్కడైతే ఆర్గానిక్ ఫ్లవరేషన్ ఉంటుందో అక్కడికి ఈ బాక్సులు మూవ్ చేసుకుంటూ ఉంటాం.
ఆ!
మనకు ఆ ఏరియాలో ఉండే పూతలను బట్టి కూడా తేనె రుచి మారుతూ ఉంటుంది. చాలా మంది తీగ ఉండాలి, వగరు ఉండాలి, ఘాటు ఉండాలి, నోట్లు వేసుకుని జిమ్మని లాగాలంటారు. అలా కాదు. సన్ఫ్లవర్ తోటలు ఉంటే దాని నుంచి వచ్చే ఫ్లవరేషన్ బట్టి ఒక టేస్ట్ వస్తుంది. నీలగిరి ఫ్లవరేషన్ ఉంటే అది ఒక టేస్ట్ వస్తుంది. వేప పూతలు ఉంటే ఒక టేస్ట్ వస్తుంది. నువ్వుల ఫ్లవరేషన్ మీద ఒక టేస్ట్. అట్లా సీజన్లో బట్టి టేస్ట్ మారుతుంది తప్ప మెడిసిన్ పరంగా వాల్యూస్ అయితే ఒకటే సార్. చాలా మంది దానివల్ల ఎక్స్ట్రా బెనిఫిట్, దీనివల్ల ఎక్స్ట్రా బెనిఫిట్ అంటారు, ఉంటుంది. కానీ అంత అయితే మాత్రం ఏం కాదు సార్. ఓవరాల్గా దేంట్లో ఉండే మెడిసిన్ వాల్యూస్ అనేది ఒకటే అనమాట. అది అంతే సార్.
తేనె ఇస్ తేనె అంతే. అయితే ఇప్పుడు మీరు ఇవన్నీ తీసుకొచ్చారు కదా! ఆ రాణి ఈగ ఎగరకుండా ఉండడానికి ఏం చేస్తారు మీరు?
అవసరం లేదు సార్, అదొక ఫ్యామిలీ అన్నట్టు.
హ్మ్.
ఇక ఒకసారి బయటికి వెళ్ళి అంటే కొత్తగా పుట్టినప్పుడు బాక్సులోనే ఒక 5 రోజుల వరకు ఉండి అది బయటికి వెళ్తుంది మ్యాటింగ్ జరగటానికి. దాంతోపాటు కొన్ని డ్రోన్ బీస్ వెళ్తాయి. దాని ఫ్లైట్ రేంజ్ని ఏ డ్రోన్ బీ అయితే క్యాచ్ చేయగలుగుతుందో దాంతోనే జట్టు కడుతుంది. కానీ జట్టు కట్టంగానే ఆ డ్రోన్ బీ చనిపోతుంది అనమాట. ఆ రాణి ఈగ ఏం చేస్తుందంటే దాని హార్మోన్స్ మొత్తం లాగేసుకొని దాని గర్భసంచిలో నిల్వ ఉంచుకొని మళ్ళీ ఏ బాక్స్లో నుంచి బయలుదేరిందో ఆ బాక్స్లోకి వచ్చి ఆగిందంటే ఆ హార్మోన్స్ని యూజ్ చేసుకుంటూ 2 years వరకు కూడా నాన్ స్టాప్గా డేకి వచ్చి 500 నుంచి 1000 గుడ్లు మైనపు గదుల్లో పెడుతూనే ఉంటుంది. ఇక బయటికి వెళ్ళదన్నమాట. ఇక నిండు గర్భిణి ఎగరలేదన్నమాట. ఫస్ట్ పుట్టినప్పుడు కూలీగా ఏ సైజులో ఉంటుందో ఆ సైజులో ఉంటుంది. ఎప్పుడైతే మ్యాటింగ్ జరగానే పొడవుగా సాగి హెవీగా తయారవుతుంది అనమాట. ఇక ఎగరలేక దాంట్లోనే ఉండిపోయి నాన్ స్టాప్గా డేకి వచ్చి 500 నుంచి 1000 గుడ్లు పెడుతూనే ఉంటుంది. చాలామంది తెలియక ఏమనుకుంటున్నారంటే రాణి ఈగ ఆడ ఈగ, ఇవి వచ్చే అన్ని మగ ఈగలు మ్యాటింగ్ పర్పస్ వస్తాయి అనుకుంటున్నారు. అలా కాదు, మన తల్లిదండ్రులు మనం బేస్ చేసుకొని మన ఇంటికి మనం ఎలాగైతే సాయంత్రానికి మనం వెళ్తామో అవి కూడా ఆ మదర్ బీని బేస్ చేసుకొని 4-5 కిలోమీటర్ల వరకు చుట్టుపక్కల ఏ పువ్వులు ఉన్నా వాలి రకరకాలుగా సిండికేట్గా వర్క్ చేసుకుంటూ ఉంటాయి సార్. ఎలా అంటే కొన్ని వెళ్ళిపోయి వాటర్ తెచ్చుకుంటాయి, కొన్ని వెళ్ళిపోయి మకరందం తెస్తాయి అంటే తేనె అనమాట, కొన్ని వెళ్ళిపోయి పూలను గ్రెయిన్స్ తెస్తుంటాయి, కొన్ని ఏమో ప్రొపైలస్ మైనం అల్లుకోవడానికి అది పట్టు అల్లుకోవడానికి అవి తెచ్చి అవి తెస్తుంటాయి, కొన్ని ఏమో రాణిగా పెట్టే గుడ్డును పొదిగే పొదుగుతుంటాయి, తీసుకొచ్చిన మకరందాన్ని తేనెగా మలుచుకొని దాచుకుంటూ ఉంటాయి. అట్లా వాటిలో వాటి పని కేటాయించుకొని వర్క్ చేస్తాయి సార్. 42 రోజులు బతుకుతుంది కూలీగా. రేత్రింబవళ్ళు వర్క్ చేసి లైఫ్ మొత్తం మీద ఒక స్పూన్ తేనె మాత్రం కలెక్ట్ చేస్తుంది. ఒక ట్రిప్ వెళ్ళిందంటే 100 నుంచి 200 పూలు టచ్ చేస్తుంది, ఒక డ్రాప్ వస్తుంది. ఆ విధంగా రోజుకొచ్చి ఎన్ని ట్రిప్పులు వేస్తుందో చూడండి. దాని లైఫ్ టైం మొత్తం మీద కూడా తినంగా మిగిలింది దాచుకున్నది కూడా ఒక స్పూన్ తేనె మాత్రం కలెక్ట్ చేస్తుంది అనమాట. మన తేనెటీగల వల్ల రైతుకు కూడా మేలు ఉంటుంది సార్. చాలామంది రైతులు అవగాహన లేక కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఆ పువ్వుల్లో వాళ్ళ సారం మొత్తం లాగేస్తుంది, దానివల్ల మేము నష్టపోతున్నాం అనుకుంటున్నారు. అలా కాదు, మన తేనెటీగల వల్ల పరపరాగ సంపర్కం అంటే పోలినేషన్ జరుగుతుంది, క్రాస్ పోలినేషన్ అంటారు.
అవును.
దానివల్ల క్రాప్ దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది అనమాట. తెలియక అపోహలో ఉన్నారు. మీరు తేనెటీగలు అనేది గవర్నమెంట్ సబ్సిడీ ద్వారా లోన్స్ ఇచ్చి సో సపోర్ట్ చేస్తుంది అనమాట. డెవలప్ చేసుకోండి, పర్యావరణాన్ని కాపాడండి అని చెప్పేసి అని కూడా మనకు లోన్స్ ఇస్తుంది సబ్సిడీ ద్వారా. జెంట్స్కి అయితే 30%, లేడీస్కి అయితే 35% లోన్స్ ఇస్తుంది అనమాట.
ఇది మనకి మీరంటే ఇక్కడ పూలు అవి ఉంటాయి. కొన్ని పట్టణాల్లో కూడా చేస్తున్నారు కదా! అది ఎక్కడ ఎలా చేస్తారు వాళ్ళు?
పూర్తిగా ఇది మొబైల్ ఇండస్ట్రీ సార్. నేను ఎక్కడికి వెళ్ళినా నేను ఇక్కడే ఉంటున్నానంటే అవి ఉండవు, వలసపోతాయి అనమాట. అందులో సమస్య లేదు.
హ్మ్.
ఎంతలో ప్రొఫెసర్స్ అయినా సరే ఎవరైనా సరే ఒకే చోట ఉండి చేయాలంటే అవి నిలబడవు సార్, వెళ్ళిపోతాయి. మొబైల్ ఇండస్ట్రీ ఎక్కడ ఆర్గానిక్ ఫ్లవరేషన్ అంటే నువ్వులు కావచ్చు, సన్ఫ్లవర్ కావచ్చు, పిలిమీసర, జనుము, నిమ్మ తోటలు, వీటికి ఏంటంటే మందులు త్వరగా కొట్టరు సార్.
హ్మ్.
న్యాచురల్గా ఫ్లవరేషన్ అనమాట. మస్టర్డ్, ఆవాలు అట్లా ఏదైనా ఆయిల్ సీడ్ మీద హనీ ఎక్కువ వస్తుంది అనమాట. అందుకనే ఇది మూవ్ అవుతూ చేసుకుంటూ ఉండాలి. మనం వెళ్ళలేదంటే వాటికి ఆహారం దొరకకపోతే వలసపోతాయి కంపల్సరీ.
సో, ఈ సీజన్ కాబట్టి ఇది సన్‌ఫ్లవర్ ఆయిల్ దగ్గరది మెయిన్ మనకొస్తుంది.
అంటే ఇప్పుడు మొన్నటిదాకా ఏంటంటే వలిసి పూలు, సన్ఫ్లవర్ ఉన్నాయి సార్, ఆ సీజన్ మీద వస్తుంది.
ఈ చుట్టుపక్కల. ఆ!
ఇప్పుడు నీలగిరి స్టార్ట్ అవుతుంది సార్. ఇక్కడ అరకు మొత్తం కూడా నీలగిరి ఫ్లవరేషన్ కాబట్టి
అవును. నీలగిరి ఫ్లవర్స్ ఎక్కడ చూడాలి ఇప్పుడు మనం?
సో మొత్తం అదిగోండి ఆ చెట్లున్నాయి అనుకోండి, దాని మీద ఉంటుంది. రైల్వే ట్రాక్ దగ్గర చుట్టుపక్కల ఈ ఫారెస్ట్లో అంతా కూడా నీలగిరి ఫ్లవరేషన్ ఎక్కువ సార్ ఇక్కడ.
హ్మ్. కానీ ఇంకా మనకెక్కువ కనపడట్లేదు ఇంకా.
అంటే మనకి రోడ్డు వెంబట ఉండవు కానీ ఇది దీని ఫ్లైట్ రేంజ్ 4-5 కిలోమీటర్ల వరకు ఉంటుంది. కొండంత దాకా కూడా వెళ్ళి వస్తాయి, కొండ మీదకి వెళ్ళి వస్తాయి.
హుహు.
ఎంతో డిస్టెన్స్ ఉండదు సార్. షార్ట్ పీరియడ్ కాబట్టి ఇటు వెళ్ళి వస్తాయి. మనం ఏం వెళ్ళాలంటే అటంతా తిరిగి వెళ్ళాలి రూట్కి.
హ్మ్.
హ్మ్.
దీనికి ఏముంది, ఎటు రూట్ ఉంటే అటు వెళ్ళిపోతుంటుంది.
అవును. అవును.
సో మనకేంటంటే నెక్స్ట్ మళ్ళీ సిల్వర్ మీద వస్తుంది సార్. ఇది సిల్వర్ చెట్లు అనమాట. ఇవి ఎక్కడ పెట్టినా సిల్వర్తో.
ఓకే. ఏది ఇవి? ఆ!
ఇవి కాదు సార్, ఇది అక్కేసి అనమాట.
ఓకే.
పైన ఎత్తుగా ఉండేది ఉన్నది పేపర్ తయారీకి అవుతుంది అనమాట.
ఆ! పొడుగువి. ఆ! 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 ఆ!
సిల్వర్ మీద వస్తుంది. తర్వాత ఇక్కడ ఫ్లవరేషన్ అయిపోయినట్టే. జనవరి 15, 20వ తారీఖు వరకు ఉంటాయి సార్. సీజన్ అయిపోగానే మళ్ళీ వేరే సీజన్ చూసుకొని సర్వే చేసుకొని అక్కడికి వెళ్ళిపోతాం అనమాట. స్టాల్ ఒకటే కంటిన్యూ అవుతూ ఉంటుంది, బాక్సెస్ మాత్రం సీజన్ వరకు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట.
మరి దీన్ని ఇప్పుడు హనీలో డూప్లికేట్ తెలుసుకోవటం ఎట్లా? అది మెయిన్ కావాలి. ఎందుకంటే
అంటే ఒక 70% 80% వరకే కనుక్కోగలం సార్. 100% ప్యూరా కాదంటే ల్యాబ్ రిపోర్ట్ సార్. ఎందుకంటే తేనెలో ఏమేమి పర్సంటేజ్ ఉంటాయి, అవి న్యాచురల్ కంటెంట్సా లేకపోతే ఏమన్నా మిక్స్ చేశారా అనేది ల్యాబ్ రిపోర్ట్లోనే తేలుతుంది అనమాట. మనకి ఇదేంటంటే ఒక 80% 70% ఎలా తెలుసుకోవచ్చు అంటే, వాటర్లో వేస్తే బ్లడ్ కాదనమాట, కిందకెళ్ళి లాగుతుంది. మనం స్పూన్ పెట్టి డైల్యూట్ చేస్తేనే అది కరుగుతుంది. వేసేటప్పుడే ఒక రకమైనటువంటి రాపిడి జరిగి కరిగిపోయింది అనుకోండి, ఏదో ఒకటి మిక్స్ అయినట్టు. పేపర్ మీద వేస్తే పేపర్ తడవకూడదు. ఎందుకు తడవదంటే తేనెలో తేమ శాతం ఉంటే తేనె పాడైపోతుంది. కాబట్టి తేనెలో తేమ శాతం ఉండదు కాబట్టి పేపర్ తడవదు అనమాట. కరెన్సీ నోటు మీద హనీ ఉంచేసి ఆ హనీ ఉన్న ప్లేస్లో మాత్రం మన కింద ఫైర్ చేస్తూ ఉంటే ఆ నోటు పాత్రలాగా ఉపయోగపడుతుంది. ఆ తేనె అనేది మరుగుతూ ఉంటుంది అనమాట. అట్లా చిన్న చిన్న టెస్టులు సార్. అగ్గిపుల్ల తేనెలో ఉంచేసి ఒక 10 నిమిషాల సేపు ఉంచి ఆ అగ్గిపుల్ల కొడితే వెలగాలి, ముందు నానిపోయి ఊడిపోకూడదు. ఎందుకంటే తేనెలో తేనె శాతం ఉంటే ఆ ముందు నానిపోయి ఊడిపోతుంది, వెలగదనమాట.
హ్మ్.
అట్లా చిన్న చిన్న టెస్టులు సార్. ఇక 100% ప్యూరా కాదంటే ల్యాబ్ రిపోర్ట్, మనం ఏం చేయలేము.
అంటే మనం ఏమవుతుందంటే ఇప్పుడు చాలామంది అమ్ముతూ ఉంటారు.
అవును సార్,
ప్యూర్ తేనె, లేకపోతే చెట్ల తేనె, అడవి తేనె అంటూ ఉంటారు. దాంట్లో మనం కొనాలా? అది బెల్లం నీళ్ళా? బెల్లం పానకమా?
అది మనం చెప్పలేము సార్. ఇప్పుడు వాస్తవానికి 100% ప్యూరా అంటే అది మైనంతో లాక్ చేస్తుంది.
హ్మ్.
అది నెక్స్ట్ తరం కోసం దాచుకుని మైనంతో లాక్ చేస్తుంది. అది ఎవరి వల్ల కాదు, ఒక తేనెటీగలు మాత్రం చేయగలరు. కాబట్టి ఆ లాక్ ఉంటే 100% ప్యూర్, ఎవరి వల్ల కాదు, తేనెటీగలు ఒక్కటే చేస్తారు. ఇప్పటి వరకు ఎవరు కనిపెట్టలేదండి, ఎందుకంటే ఉండాట్లు అన్నీ డూప్లికేట్ కనిపెట్టారు.
హ్మ్.
ఒక తేనెటీగలు మాత్రం ఆ లాక్ చేయగలరు.
హ్మ్.
కాబట్టి మనకి పట్లు తీసుకొచ్చాం, ఇప్పుడే లేపుతున్నామంటే అది హోల్స్లో ఉందనుకోండి 50% నమ్మొచ్చు. ఎందుకంటే ఆయన సీల్ వేయక ముందలే లేపుండొచ్చు, అది నమ్మొచ్చు.
హ్మ్.
లేదా ఏదో ఒకటి పోసుకొని వచ్చాడని అనుకుని నమ్మలేం అట్లా. అందుకని 50-50 ఛాన్సెస్ అనమాట. అందరూ అలా ఉండరు, కొంతమంది ఏంటంటే జెన్యున్గా ఉంటారు.
ఆ!
కాబట్టి మనం అందరిని అపోహ చెందకూడదు అనమాట.
ఆ! లేదు. లేదు. అందుకే నేనడిగింది.
సో వాస్తవానికి ఏంటంటే అది మైనంతో లాక్ చేస్తారు. అది అట్లా పిక్చర్లో చూడొచ్చు, బయట ఫస్ట్ పిక్చర్లో అది మైనంతో లాక్ చేసుకున్న దాన్ని మనం చాకు ద్వారా రిమూవ్ చేస్తాం.
ఓకే.
ఆ హోల్స్ ఓపెన్ అవుతాయి.
ఓకే.
అసలు ఈ సెంటర్లో మిషన్ అనమాట, సెంట్రిఫ్యూగల్ మిషనరీ.
హ్మ్. హ్మ్.
ఆ లేయర్ లేయర్లుగా వచ్చి దాంట్లో పట్లు దింపేసుకొని ఫాస్ట్ దింపినప్పుడు ఎయిర్ ఫోర్స్ తేనె ఒక్కటే వస్తుంది. అదిగోండి, ఒక్కొక్క లేయరు ఒక్కొక్క పట్టు. మనం వర్క్ చేయాలంటే ఫేస్ మాస్క్ ఉండాలి, కొబ్బరి పీచు వెలిగించి స్మోక్ చేసి ఆ టైంలో వర్క్ చేసుకోవాలి. డైరెక్ట్గా తీస్తే కుట్టేస్తాయి. వానర్ లేదు, వర్కర్ లేదు. కుక్కన్న ముద్ద పెడితే విశ్వాసంగా ఉండేది, కానీ తేనెటీగ అలా కాదు. అవి దాచుకున్నాడు దోచుకుంటున్నామంటే వానర్ అయినా వర్కర్ అయినా ఒకటే మేడం.
ఇప్పుడు అదే తీగ మళ్ళీ వేరే దానికెళ్ళదు.
ఎలా సార్? ఒకవేళ ఈ
మీ దగ్గరికే వస్తుంది. ఇది అక్కడ తేనె పెడుతోంది లోపల.
డ్రాప్స్ అలా పెడుతుంది, అలా ఫుల్గా పోసేసి మైనంతో లాక్ చేసినప్పుడే హనీ వచ్చినట్టు సార్.
ఆ డ్రాప్స్ లోపల. క్లోజ్ ఎళ్ళు. డ్రాప్స్ ఇగో. ఇగో డ్రాప్స్ ఇక్కడ చూడు కనపడుతోంది.
ఇదిగోండి ఎన్ని డ్రాప్స్,
చూడు నాన్న డ్రాప్స్ చూడండి అది.
ఎన్ని డ్రాప్స్ సార్.
ఆ! ఆ డ్రాప్స్. ఆ డ్రాప్స్ ఫిల్ చేస్తోంది.
ఇంకో ఫ్లవర్స్ ఇగో ఇక్కడ అది ఇంకా ఫిల్ చేస్తున్నాయి అవన్నీ.
ఇక్కడ ఇంకా ఫిల్ చేస్తా.
సో ఇది ఫిల్ అయింది, అది తీస్తారు.
లేదు సార్, ఇంకా ఫుల్ అవ్వాలి సార్. మైనంతో లాక్ చేయాలి.
అది ఇంకా
మైనంతో లాక్ అయినప్పుడు లాక్ చేస్తాను.
అచ్చా, ఇది ఫిల్ చేశాక మైనంతో లాక్ చేస్తుంది.
చేయి సార్ మాకండి సార్, చేయి సార్ దూకేస్తాను.
మళ్ళీ ఇది అవుతుంది కదా, కరెక్ట్. మామూలుగా తేనెటీగలు మనం కొడతాయి చూసావా, ఇక్కడికి వచ్చా మనల్ని ఏమీ అనట్లేదు.
అంటే కొడతాయి సార్. ఏవి కొడతాయి అంటే రాక్ బీస్ అండి, కొండ తేనెటీగలు అంటారు. పెంపకానికి అనుగుణమైనవి కాదు. అవి వలసపోయే తత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎంబడబడి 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 కుట్టేస్తాయి.
అగో లోపల నుండి దూరుతున్నాయి చూడు, అగో
ఒక్కో టైంలో ప్రాణం పోయే అవకాశం కూడా ఉంటుంది అనమాట.
ఇంకో లోపల నుండి దూరుతున్నాయి చూడండి.
రాక్ బీస్ ఒకటే డేంజర్.
అది ఓకే
ఇవేంటంటే పెంపకానికి అనుగుణమైనవి, వలసపోయే తత్వం తక్కువగా ఉంటుంది. కూరతత్వం అంటే ఎంబడబడి ఎంబడబడి కొట్టవు. వాటిని కదిలిస్తే, వాటిని ఇబ్బంది పెడితేనే కొడతాయి అనమాట. విడిగా అయితే ఏమన్నమాట.
ఓకే. ఇగో చూడు, ఇగో లోపల నుండి వెళ్తున్నాయి చూడు,
ఎపిస్కల్చర్ అంటారు సార్.
చూసా.
లోపల నుండి లోపలికి వెళ్ళిపోతున్నాయి.
ఇక్కడ కూడా.
నా పేరు వెంకటేశ్వరరావు అండి. జ్యోతి తేనెటీగల పరిశ్రమ, చాపరాయి రోడ్డు, కురిడి గ్రామం సార్.